గురు పౌర్ణమి అన్న పేరు ఎలా వచ్చిందో తెలుసా? తెలిసినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి మనం తెలుసుకుందాం, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి వ్యాసుడు పుట్టినరోజు అన్న విషయం తెలిసిందే కదా. వ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు కాబట్టి ఈ రోజున విష్ణుమూర్తినో దత్తాత్రేయుడునో పూజించటంలో అర్థం ఉంది. కానీ ఈరోజు గురువులను పూజించడం ఎందుకు అన్న అనుమానం రాకమానదు కదా. అందుకు పెద్దలు చెప్పిన కారణాలు ఏంటంటే, వ్యాసుడు వేదాలను విభజించి వేదవ్యాసుడు అయ్యాడు. వాటితో పాటు భారతం, భాగవతం, బ్రహ్మసూత్రాలు కూడా లిఖించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే హిందూ ధర్మంలో కనిపించే చాలా శాస్త్రాల వెనక వ్యాసుని కృషి కనిపిస్తుంది. ఇన్ని పనులు ఒక్కరే చేయటం సాధ్యం కాదు కదా. అందుకే వ్యాసుడు అన్నది ఒక వ్యక్తి పేరు కాదని, అది ఓ బిరుదని అంటారు. జ్ఞానాన్ని రక్షించే ప్రయత్నం ఎవరు చేసినా వారిని వ్యాసుడని పిలిచేవారట. బహుశా అందుకేనేమో వ్యాసుని మరణం లేనివాడిగా శాస్త్రాలు పేర్కొంటున్నాయి. మరి జ్ఞానాన్ని రక్షించే గురువులు సాక్షాత్తు ఆ వ్యాసుని రూపాలే కదా. అందుకనే ప్రతి వ్యాస పౌర్ణమి రోజున మన కంటి ముందు కనిపించే గురువులను దైవ స్వరూపాలుగా భావించి వారిని పూజిస్తూ ఉంటాం. ఇక వ్యాస పూర్ణిమ నాడు గురువులను పూజించేందుకు ఓ కథ కూడా పురాణాల్లో కనిపిస్తుంది. పూర్వం వారణాసిలో వేదనిధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడట. అతని భార్య పేరు వేదవతి. ఆ దంపతులకు సంతానం లేదు. దాంతో వారు వేదవ్యాసుని ప్రసన్నం చేసుకుని తమకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకున్నారు. వేదనిధి భక్తికి మెచ్చిన వేదవ్యాసులు ఆ దంపతులకు త్వరలోనే సంతానం కలుగుతుందని ఆశీర్వదించారు. వ్యాసుల వారిని విడిచి వెళ్తూ, మేము కోరుకున్నప్పుడల్లా మమ్మల్ని దర్శించుకునేది ఎలా? మేము కోరుకున్నప్పుడల్లా నిన్ను ఎలా దర్శించుకోవాలి నాయన అని అడిగారు. వ్యాసుని అడిగారుట. జ్ఞానాన్ని ఉపదేశించే ప్రతి వ్యక్తిలోనూ తాను ఉంటానని, అలాంటి గురువులను తన జన్మదినమైన వ్యాస పూర్ణిమ నాడు పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని వ్యాసుల వారు చెప్పారట. అప్పటి నుండి వ్యాస పూర్ణిమ నాడు గురువులను ఆ వ్యాస భగవానునిగా తలచి కొలుసుకునేటటువంటి ఆచారం ఉన్నది. ఇప్పుడు గురు శిష్య పరంపరకు సంబంధించి కూడా వ్యాస పూర్ణిమ నాడు చాలా సంఘటనలు కనిపిస్తాయి. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత తన శిష్యులకు ధర్మాన్ని బోధించి ఆ రోజునే శివుడు దక్షిణామూర్తిగా మారి సప్త ఋషులకు ఉపదేశం చేసింది ఈ రోజే. జైన మతాన్ని స్థాపించిన మహావీరుడు తన ముఖ్య శిష్యుని ఎన్నుకొన్నది కూడా గురు పౌర్ణమి నాడే. చాతుర్మాస వ్రతంలో భాగంగా గురువులంతా తన శిష్యులకు అందుబాటులో ఉండే మొదటి పౌర్ణమి కూడా ఈనాడే. గురువులకు ఇంత ప్రాముఖ్యమైన రోజు కాబట్టే నేపాల్లో ఈ రోజుని టీచర్స్ డేగా అధికారికంగా జరుపుకుంటారు. వ్యాస పూర్ణిమని గురు పూర్ణిమగా భావించేది ఇన్ని కారణాలు ఉన్నాయి అన్న మాట. గురు పౌర్ణమి శివుడే గురువైన రోజు. గురువు అన్న మాటకు చాలానే అర్థాలు వెతుక్కోవచ్చు. చీకటి లాంటి జ్ఞానాన్ని పారద్రోలేవాడని, అధికుడని, ఇలా ఎన్ని తాత్పర్యాలనైనా విడదీయవచ్చు. ఎవరు ఏ అర్థాన్ని అన్వయించుకున్నా మానవులకు అవసరమైన జ్ఞానాన్ని అందించేవాడు గురువు అనడంలో ఎవరికి ఏ సందేహము ఉండదు. అలాంటి గురువులలో ఉత్తమమైన వారు ఎవరంటే వేదవ్యాసుడు. గుర్తుకు రాక మానడు. మనకు వేదవ్యాసుడు గుర్తుకు రాకుండా పోరు. ఇకపోతే దక్షిణామూర్తి ఉదంతం కూడా మనం తెలుసుకోవచ్చు, తలుపుకి రావాలి ఈ రోజున. వ్యాసుడు పరాశరుడు అనే ఋషికి సత్యవతి అనే జాలరీ కన్యకి పుట్టాడు. వ్యాసుడు అలా వ్యాసుని జననమే కులరహితంగా ఏర్పడింది. నిజానికి వ్యాసుని అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. నలుపు రంగులో ఉన్నాడు కాబట్టి కృష్ణ అని, ద్వీపం అనగా ద్వైపాయనం మీద జన్మించాడు కాబట్టి ద్వైపాయనుడు అని ఆయనకు ఆ పేరు స్థిరపడింది అంటారు. అప్పటి వరకు ఉన్న వేద సాహిత్యాన్ని క్రోడీకరించి 4 భాగాలుగా విభజించాడు కాబట్టి ఈ కృష్ణ ద్వైపాయనుడు వేదవ్యాసుడిగా మారాడు. వేదవ్యాసుడు అనగానే మహాభారతం గుర్తుకొస్తుంది. వ్యాసుడు మహాభారత రచయితే కాదు, అందులో ఒక ముఖ్య పాత్ర కూడా. ఇంకా చెప్పాలి అంటే వ్యాసుడు లేనిదే భారతం లేదు. ఎందుకంటే వ్యాసుని కారణంగానే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురులు జన్మించారు. మరి వ్యాసుడు లేకపోతే కౌరవ పాండవుల ఉనికి కూడా ఉండేది కాదు కదా. పైగా వ్యాసుని తల్లి అయిన సత్యవతి భీష్ముని తండ్రి అయిన శంతనుని వివాహం చేసుకుంటుంది. అంటే భీష్ముని దగ్గర నుంచి భీముని వరకు ప్రతి ఒక్కరూ వ్యాసునికి అయిన వారే. వ్యాసుడు కేవలం భారతాన్నే కాదు, భాగవతం సహా అష్టాదశ పురాణాలను రాశాడు. యోగ సూత్రాలకు భాష్యాన్ని అందించాడని చెప్తారు. ఇక బ్రహ్మసూత్రాలను రాసిన బాదరాయణుడు మరెవరో కాదు, వ్యాసుడు అని నమ్మేవారు కూడా లేకపోలేదు. అంటే హైందవ సంస్కృతికి మూలమైన వాంగ్మయమంతా వ్యాసుడు వలన ఒక కొలిక్కి వచ్చిందన్నమాట.
అలాంటి వ్యాసుని గురు పరంపరకు ప్రతినిధిగా భావించి ఆయన పుట్టినరోజుని గురువులను ఆరాధించుకునే పండుగగా జరుపుకోవటంలో ఆశ్చర్యం ఏముంటుంది చెప్పండి? ఆదియోగి శివుడు గురువు ద్వారా ఎంత కొత్త జ్ఞానాన్ని అర్థించి దానిని ఆచరణలో పెట్టినవాడే యోగిగా మారగలడు. కానీ ఎలాంటి గురువు అవసరం లేకుండానే నిర్వికల్ప స్థితిని సాధించిన వాడు ఆ పరమేశ్వరుడు ఒక్కడే. పరమేశ్వరుడికి గురువు లేరన్నమాట. అందుకనే ఆయనను ఆదియోగిగా మనం కొలుస్తున్నాం. అలాంటి ఆదియోగి నుంచి జ్ఞానాన్ని పొందుదామనుకుని ఎందరో ప్రయత్నించి విఫలమయ్యారట. కానీ ఒక ఏడుగురు మాత్రం పట్టు విడవకుండా ఆయన చెంతనే ఉండిపోయారు. తమతో ఆయన ఒక్క మాట మాట్లాడుకున్నా కూడా సంవత్సరాల తరబడి ఆయన కరుణ కోసం వీక్షిస్తూ తప్పించిపోయారు. శివుడు వారి పట్టుదలను పరీక్షించేందుకు దశాబ్దాల తరబడి వారికి ఎటువంటి బోధ చేయలేదు. అయినా వారి పట్టు సడల్లేదు. శివుని దివ్య సముఖంలో తపస్సుని ఆచరిస్తూ ఉండిపోయారు. చివరికి ఒక రోజున వారిని గమనించిన శివుడు జ్ఞానాన్ని స్వీకరించేటంత తేజస్సు వారిలో ప్రకాశించడాన్ని గమనించాడు. అటుపై దక్షిణ దిక్కుగా కూర్చుని వారికి ఉపదేశాన్ని అందించాడు. అలా శివుడు దక్షిణామూర్తిగా జ్ఞానానికి అధిపతిగా మారాడు. ఆయన నుంచి యోగాన్ని అభ్యసించిన ఆ ఏడుగురు సప్తఋషులు అయ్యారు. శివుడు దక్షిణ దిక్కుగా ఎందుకు కూర్చున్నాడు అనడానికి ఒక హేతువు కనిపిస్తుంది. దక్షిణ దిక్కేమిటి? యమస్థానం అంటే మృత్యువుకు సంకేతం. ఆ మృత్యువుకి అతీతమైనటువంటి జ్ఞానాన్ని, సంసార బంధనాలకు ఛేదించే యోగాన్ని అందించేందుకు పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా మారాడు అంటారు. ఇంకా కొన్ని విశేషాలు ఉన్నాయి. గురు పౌర్ణమి చతుర్మాస సమయంలో వస్తుంది. యతులు అటు ఇటు తిరగకుండా ఒక చోట ఉండి జ్ఞానబోధ చేసే సమయమే ఈ చతుర్మాస్యం. ఈ కాలంలో తొలి పౌర్ణమి గురు పౌర్ణమి అంటే తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను సమీపించి పూజించే వారి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి గురు పౌర్ణమి భూమికగా నిలుస్తోందన్నమాట. గురు పౌర్ణమి సాధారణంగా దక్షిణాయనంలో వస్తుంది. ఇది పగటి వేళ తగ్గి చీకట్లు త్వరగా కమ్ముకునే ఈ నిశికాలంలో శరీరమే కాదు మనసు కూడా మత్తుగానే తూగుతుంది. అజ్ఞానానికి చీకటికి పెద్ద తేడా ఏముంటుంది? అలాంటి సమయంలో జ్ఞానం గురించి, గురు మహిమ గురించి తలుచుకునేందుకు గురు పౌర్ణమి గొప్ప సందర్భంగా మారుతుంది. వేదవ్యాసుడు అనేవాడు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, అది ఒక బిరుదని అంటారు. వేదాలను సంరక్షించే ప్రయత్నం ఎవరు చేసినా వారికి వేదవ్యాసునిగా పిలువబడతారట. బహుశా అందుకే కావచ్చు వేదవ్యాసుని మరణం లేనివాడుగా చెప్తారు. వేదం అంటే జ్ఞానానికి ప్రతిరూపం కదా. కాబట్టి జ్ఞానాన్ని అందించే ప్రతి గురువు వేదవ్యాసుడే. బుద్ధుడు జ్ఞానోదయాన్ని పొందిన తర్వాత ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజునే తొలి బోధన చేశాడని బౌద్ధులు పేర్కొంటారు. ఈ తొలి ఉపన్యాసంలోనే ఆయన 4 ఆర్య సూత్రాలను తన వెంబడి వచ్చిన శిష్యులకు అందించాడు. కాబట్టి గురువులను తలుచుకునేందుకు, ఎదట ఉన్న జ్ఞానులను గౌరవించుకునేందుకు ఇంతకంటే గొప్ప అతిథి మరేముంటుంది మనకి? గొప్ప తిథి, ఇంతకన్నా గొప్ప తిథి ఏముంటుంది? అందుకే సాక్షాత్తు ఆదిశంకరుల వారే ఈ పర్వదినాన్ని ప్రారంభించారు అని చెప్తారు. ప్రపంచానికే పున్నమి గురు పౌర్ణమి. హైందువులు గాయత్రి మంత్రం ధియో యో నః ప్రచోదయాత్ అని వేడుకుంటుంది. అంటే మా బుద్ధిని వికసింపచేయి అని అర్థం. జీవితంలోని ప్రతి సందర్భంలోనూ, ప్రతి ప్రస్థానంలోనూ ఏది మంచి, ఏది చెడు, ఏది ఉచితం, ఏది అనుచితం అన్న నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మనిషి తీసుకునే ఆయా నిర్ణయాలు అతని వ్యక్తిత్వాన్ని సూచిస్తాయి. కానీ సరైన నడవడిలో ఉండాల్సిన అటువంటి సంస్కారం అలవడాలి అంటే గురువు సాయం తప్పనిసరి. అది విద్యని నేర్పిన గురువులు కావచ్చు, విద్య పరమార్థాన్ని బోధించే తత్వవేత్తలు కావచ్చు. నేర్చుకోవాలన్న తపన ఉంటే ఈ సృష్టిలో చరాచరాలన్నీ మనకి గురువులుగా నిలుస్తాయి. అందుకే దత్తాత్రేయుడు ఆకాశం నుంచి సముద్రం దాకా తనకి 24 మంది గురువులు ఉన్నారని చెప్పారు. గురువును మనం సాక్షాత్తు పరబ్రహ్మగా భావించి పూజిస్తాం. ఆ దేవుని సైతం పరిచయం చేసేది గురువే. కాబట్టి కబీరు దేవుని కంటే ముందుగా తన గురువుకే నమస్కరిస్తాను అని చెప్తాడు. విశిష్ట వ్యక్తిత్వం ఉన్న గురువుని తలుచుకునేందుకు ఒక విశిష్టమైన రోజు కూడా ఉండాలి కదా, అదే గురు పౌర్ణిమ. వేదవ్యాసునిగా పిలువబడే కృష్ణ ద్వైపాయని పుట్టినరోజే ఈ గురు పౌర్ణిమ. హైందవులకి ఎంత పూజనీయమైన భారతం, ఈ చాలా పూజనీయమైంది. భారతం భాగవతాలతో పాటు అష్టాదశ పురాణాలు రచించిన వాడు వ్యాసుడు. అంతేకాదు, ఇప్పటి వరకు ఉన్న వేద జ్ఞానాన్ని 4 భాగాలుగా విభజించాడు. అందుకే ఆయనకు వేదవ్యాసుడు అన్న పేరు వచ్చింది. గురువుని ఆరాధించడానికి ఇంతకంటే గొప్ప రోజు ఏముంటుంది చెప్పండి? జీవితంలో అందరూ అన్నీ తెలుసుకోలేక అనుభవంతోనూ, ఆలోచనలతోనూ, అభ్యాసంతోనూ కొందరు మనకంటే జ్ఞానవంతులే ఉంటారు. అలాంటి జ్ఞాన సంపన్నులే గురువులు. అంతా నీలోనే ఉంది, నువ్వెవరి ముందు తెలుసుకో అని చెప్పడానికి కూడా గురువు కావాలి కదా. బ్రతుకనే ప్రయాణంలో ప్రతి మజిలీ గురించి క్షుణ్ణంగా తెలిసిన వాడే గురువు. అందుకే అన్నీ తెలిసిన దేవతలైన, అజ్ఞానానికి మారుపేరైన అసురులైన గురువుని ఆశ్రయించక తప్పట్లేదు. శిష్యుని వ్యక్తిత్వంలో సంస్కారం, గురువు బోధలో సాధికారత ఉంటే ప్రతి గురు శిష్య బంధము లోకానికి ఒక కొత్త ఒరవడిని ఇస్తుంది. అలనాటి రాముని తీర్చిదిద్దిన వశిష్ఠుల నుంచి వివేకానందుని కార్యోన్ముఖుని చేసిన రామకృష్ణుల వరకు ప్రతి గురువు పూజనీయులే. ఆది నుంచి గురు పూర్ణిమను ప్రత్యేకంగా జరుపుకుంటున్నప్పటికీ శ్రీపాద శ్రీ నృసింహ, అక్కల్కోట స్వామి, సమర్థ షిరిడి సాయిబాబా తదితర అవధూతలు దత్తాత్రేయుని అవతారాలుగా పూజలు అందుకోవటంతో గురు పౌర్ణమి నానాటికి ప్రత్యేకతను సంతరించుకుంటోంది.
గురువు అంటే మన చెంతనే ఉండేవాడు కానవసరం లేదు. మన విధిని, సంస్కారాన్ని అనుసరించి నియత గురువులు, అనియత గురువులు అని రెండు రకాలైన గురువులు మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తారట. నియత గురువులు అంటే మనల్ని ఉద్ధరించేందుకు నియమింపబడిన వారు. అనియత గురువులు అంటే సమయానుకూలంగా మన జీవితంలోకి ప్రవేశించి మనకి మంచి దారిని చూపించేవారు. ఆ రకంగా జీవితంలో మంచి మార్గాన్ని సూచించే ప్రతి ఒక్కరూ అనియత గురువులే. మానవుడు ఉన్నంత వరకు కూడా ఆవశ్యకత ఉంటుంది. ప్రపంచం ఉన్నంత వరకు గురువు అవసరము ఉంటుంది. అందుకనే మన పురాణాలు వేదవ్యాసునికి మరణం లేదు అని చెప్తున్నాయి. నిజమే కదా? సరే, గురు పౌర్ణమి రోజున వ్యాసునే ఎందుకు పూజించాలి అన్నదానికి మళ్ళీ కొంచెం వివరణ. వ్యాస మహర్షి ఆషాఢ పౌర్ణమి రోజున జన్మించాడు కాబట్టి ఆ రోజుని వ్యాస పౌర్ణమిగా పేర్కొంటారు. కానీ అదే రోజుని గురు పౌర్ణమిగా ఎందుకు భావిస్తారు అంటే చాలా స్పష్టమైన కారణాలే కనిపిస్తాయి. వ్యాసుని అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. నలుపు రంగులో ఉన్నాడు కాబట్టి కృష్ణ అని, ద్వీపం ద్వైపాయనం మీద జన్మించాడు కాబట్టి ద్వైపాయనుడు అని ఆ పేరు వచ్చిందట. అప్పటి వరకు ఉన్న వేదాలన్నిటికీ ఒక చోటకు చేర్చి వాటి నాలుగు భాగాలుగా విభజించాడు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడు వేదవ్యాసుడిగా మారాడు. వేదవ్యాసుడు అనగానే మహాభారతం కూడా గుర్తుకొస్తుంది. వ్యాసుడు మహాభారత రచయితే కాదు, అందులో ఒక ముఖ్య పాత్ర కూడా. ఇంకా చెప్పాలి అంటే వ్యాసుడు లేనిదే భారతం లేదు. వ్యాసుని కారణంగానే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురులు జన్మించారు. అంటే వ్యాసుడు లేకపోతే కౌరవ పాండవులే ఉండేవారు కాదన్నమాట. పైగా వ్యాసుని తల్లి సత్యవతి భీష్ముని తండ్రి అయిన శంతనుని వివాహం చేసుకుంటుంది. అంటే భీష్ముని దగ్గర నుంచి భీముని వరకు ప్రతి ఒక్కరూ వ్యాసుని బంధువులే. వ్యాసుడు భారతాన్నే కాదు, భాగవతం సహా అష్టాదశ పురాణాలన్నీ రాశాడు. యోగ సూత్రాలను భాష్యాన్ని అందించాడు యోగ సూత్రాలకి అంటారు. ఇక బ్రహ్మసూత్రాలను రాసింది కూడా వ్యాసుడే అని చెప్తారు. అంటే హిందూ సాంస్కృతిక మూలమైన శాస్త్రాలన్నిటికీ వ్యాసుడు మూలపురుషుడు అన్నమాట. అలాంటి వ్యాసుని గురు పరంపర ప్రతినిధిగా భావించి ఆయన పుట్టినరోజును గురువులను ఆరాధించే గురు పౌర్ణమిగా జరుపుకోవటంలో ఆశ్చర్యమేముంది? సర్వేజన సుఖినో భవంతు.